ఎంఓయు ప్రకారం వేతనాలు అడుగుతుంటే ఎస్ఓ కేజీ రెడ్డి బెదిరింపులకు పాల్పడడం హేయమైన చర్య అని సిఐటియు జిల్లా సెక్రటరీ బి బాలా వెంకట్, జల విజ్ఞాన వేదిక జిల్లా నాయకులు, సెక్యూరిటీ యూనియన్ నాయకులు నాగన్న, చెన్నయ్యలు మాట్లాడుతూ, ఎస్ఓ మీకు చిత్తశుద్ధి ఉంటే ఎంఓయు ప్రకారం వేతనాలు ఇచ్చేటట్లు కాంట్రాక్టర్పై ఒత్తిడి తీసుకురావాలని, అలా చేయకుండా సెక్యూరిటీ గార్డులను బెదిరింపులకు పాల్పడడం, మిమ్మల్ని ఉద్యోగాల నుంచి తీసివేస్తామని చెప్పడం, మహిళా సెక్యూరిటీ వలగర్లకు మాట్లాడితే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదని, ఎందుకు టైమింగ్ మార్చారని అడిగితే ఆసుపత్రి సూపరింటెండెంట్ చెప్పారని అబద్ధపు మాటలు చెబుతూ ఒకరి మధ్య ఒకరికి లేనిపోని తగాదాలు సృష్టిస్తూ భయభ్రాంతులకు గురి చేయడం నీకు తగదని వారు హెచ్చరించారు. నీకు చేతనైతే ఎంఓయు ప్రకారం కాంట్రాక్టర్లతో మాట్లాడి ఎంఓయులో పొందుపరిచిన బెనిఫిట్స్ కార్మికులకు ఇప్పించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో దశల వారీగా ఆందోళన ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సెక్యూరిటీ యూనియన్ నాయకులు నరేష్ యాదవ్, జయరాజు, శ్రీను, వినోద్, కేపీ చెన్నయ్య, పద్మావతి, లక్ష్మి, హేమావతితో పాటు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే సెక్యూరిటీ సిబ్బంది పాల్గొన్నారు.
సిఐటియు జిందాబాద్, జిందాబాద్. పెరిగిన వేతనం, ఎంఓయు ప్రకారం వేతనం, ఎంఓయు సిఐటియు సెక్యూరిటీ గార్డుల ఐక్యత, సెక్యూరిటీ గార్డుల ఐక్యత. సిఐటియు సిఐ గారి మొండి వైఖరి. అడ్జస్ట్మెంట్. సిఐటియు, సిఐటియు, సిఐటియు. ఎంఓయు ప్రకారం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఎంఓయు ప్రకారం. సిఐటియు జిందాబాద్, జిందాబాద్. సిఐటియు జిందాబాద్, జిందాబాద్. సెక్యూరిటీ గార్డుల ఐక్యత, సెక్యూరిటీ గార్డుల ఐక్యత. వేతనం పెంచమని అడిగితే బెదిరింపులకు పెంచమని అడిగితే బెదిరింపులకు పాల్పడుతున్న ఎస్ఓ, బెదిరింపులకు పాల్పడుతున్న.
మేము టైమింగ్ అడ్జస్ట్మెంట్ పాత పద్ధతిలో చేసుకుంటామని చెప్తున్నాం. లేదు అని ఏడుకు పెట్టినారు. సరేలేని ఏడుకు వచ్చినాం. ఏడు నుంచి రెండు వరకు పెట్టి రెండు నుంచి తొమ్మిది వరకు పెడితే కూడా కొంచెం ఇబ్బందులు పడుతున్నా వేరే ఊరు పోయేటోళ్ళు పోతున్నారు ఎటనో. సరేలే అని చెప్పి అనుకున్నప్పుడు మళ్ళీ ఇప్పుడు జీతాల గురించి అడుగుతున్నాం, కనీస వేతనం ఏమని. దానికి సమ రెస్పాన్స్ ఇవ్వకుండా ఆరు గంటలకు పెట్టినారు. చీకట్లో ఐదుకు నాలుగు గంటలకు బయలుదేరాల వేరే ఊరు నుంచి వచ్చేటోళ్ళు. ఏ రకంగా వస్తారు? ఆ టైంలో ఎవరన్నా లేచి ఉంటారా? ఏదన్నా జరిగితే ఈ కేజీరెడ్డి సారు జవాబిస్తాడా? నైట్ పోవాలంటున్నారు, రాత్రి పదికి అంటున్నారు. రాత్రి పదికి పోనీకి ఇప్పుడు సమాజం ఎట్లుంది? ఆడవాళ్లకు భద్రత ఉందా? చిన్నపిల్లలు జరిగేవి చూస్తున్నారు. మరి తాగుడుబోతళ్ళు ఉంటారు, కుక్కలు ఉంటాయి, ఆటోలు సరిగా ఉండవు, ఆ టైంలో బస్సులు ఉండవు. బస్సులు ఆల్రెడీ తొమ్మిదికే స్టాప్, ఇంకా పదికి ఎట్లా పోతారు వేరే ఊరికి పోయేటోళ్ళు? కొంచెమన్నా మినిమం కామన్ సెన్స్ లేదా కేజీరెడ్డికి? కనీసం ఆయన మనిషా బరగొడ్డ అనేది కూడా నాకు అర్థం కావడం లేదు. ఈ మాట నేను అనొచ్చో లేదో నాకు తెలియదు, కాకపోతే బాధ్యత అంటున్నాం. నేను లోకల్, నేను మాట్లాడకపోవచ్చు, కానీ నా నా చుట్టూ ఉండే వాళ్ళు లేడీసు, మా కుటుంబమే కదా ఇక్కడ. ఎట్లా చేస్తాడా మంచి కొంచెమన్నా ఆలోచన చేసేది లేదా? ఏదన్నా అడిగితే నువ్వు డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడడం ఆడవాళ్ళను, ఆడవాళ్ళం కదా, మీ ఇంట్లో మీ భార్యను మీ అక్కను అట్లే వేరే వాళ్ళు మాట్లాడితే నువ్వు వింటావా? డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడడం, మీటింగ్ పెట్టడం, మీటింగ్ పెట్టి ఆ మీరు బట్టలు ఇప్పిరండి బయటికి, మీది మేము చూసుకుంటే నేను నేను చూపించంటే ఏం చూపించావు నువ్వు మాకు? ఒక ఎస్ఓ మాట్లాడాల్సిన మాత్రం, ఒక తండ్రి హోదా నీకు ఎస్ఓ అంటే నువ్వు మాట్లాడాల్సిన మాటలేనా అవి? కుక్కలు పిక్కలు వీకుతాయి అంటాడు. కుక్కలు ఉన్నాయి సార్ అని మేము కంప్లైంట్ చేస్తే మీ పిక్కలు వీకినా కానీ దానికి సరిపోవులే అంటాడు. ఇవే మాట్లాడేది ఎస్ఓ. బెడ్డేచ్చ పండుకోరు అంటాడు. ఇవే మాట్లాడేది ఎస్ఓ. ఇట్లాంటి సైకో ఎస్ఓను మాకు ఎందుకు బాలా సార్ అంట కట్టినాడు? సార్ ఫరూక్ సార్, ఫిరోజ్ అన్న గారు, దయచేసి ఇట్లాంటి సైకో గారిని తీసేయండి మాకు దయచేసి. ఈయన రాకతోలికి మేము బాగున్నాం. ఇప్పుడు కాదు, మేము ఫిజికల్ ఫిట్నెస్ కావాలంటే, ఫిట్నెస్ ఉండాలంటే పెళ్ళప్పుడు, పెళ్లి కాక ముందు బాగుంటారు అందరు సన్నగా. పెళ్ళి అయితేనే కొంచెం ఎవరికైనా కానీ వయసు వచ్చే కొద్దీ కొంచెం ఇదవుతారు. ఇప్పుడు ఫిజికల్ ఫిట్నెస్ కావాలంటే నువ్వు ఇంతకు ముందు లేక ఆర్మీకి పోయిన లెక్క రాపో, మేము వస్తాం అట్లనే. నువ్వు ఆర్మీకి ఎట్ట పోయినావు? ఇట్లా పోయినావా? ఈ ముఖం పెట్టుకునే పోయినావా? కొంచెమన్నా ఆలోచన లేదా? సిగ్గు లేదా? ఆడవాళ్ళని ఎట్లా మాట్లాడుతున్నాని తెలివి ఉండాలా కొంచెమన్నా మాట్లాడనీకి? ఇప్పుడు మేము పది గంటలకు పోవాలంటారు. నేనే లోకల్లో పోతుంటే కుక్కలు అమ్మడించుకున్నాయి మమ్మల్ని బండమ్మడి. మరి ఎట్లా చెప్పండి, దీనికి జవాబుదారీ ఇస్తాడు కేజీ రెడ్డి? రాసిస్తాడా మాకేం కాకుండా చూసుకుంటానని? తండ్రి పాత్ర పోషిస్తాడు. నీ పిల్లని ఎట్ట కాపాడుకుంటావు, మమ్మల్ని ఎట్ట కాపాడాలా నువ్వు? నీకున్నాయా బుద్ధులు? ఎప్పుడు న్యూసెన్స్ మాటలు మాట్లాడతావు, అన్ని వర్గ లాంగ్వేజ్ యూజ్ యూజ్ చేస్తావు. ఒక సైకోను మాకు తీసుకొచ్చి అంటగట్టినారు. దయచేసి సైకోను తొలగించి మాకు కేటాయించిన టైంలో మేము డ్యూటీలు చేసుకుంటాము. దీనికి మాకు మద్దతు తెలపండి, అందరూ సపోర్ట్ ఇవ్వాలన్నా మీరు మాకు. మీరు.
కేజీ రెడ్డి గారు మరి మహిళా సెక్యూరిటీ గార్డుల పైన అట్లాగే పురుష సెక్యూరిటీ గార్డుల పైన మరి బెదిరింపులకు పాల్పడతా ఉన్నాడు. మీకు వేతనం పెంచం, మీరు ఉద్యోగాల్లో నుంచి పోండి అనే పద్ధతిలో చెప్పి బెదిరిస్తా ఉన్నాడు. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు సెక్యూరిటీ గార్డులకు ఎంఓయులో ఎంఓయులో పొందుపరిచారు. పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం ఇవ్వమని చెప్పేసి ఎంఓయు ఉంది. మరి ఎంఓయు ప్రకారం వేతనం ఇవ్వమని అడుగుతా ఉంటే ఈరోజు మీరు ఉద్యోగాల నుంచి మానుకొని పోండి అనే పద్ధతిలో చెప్తా ఉన్నారు. ఇది అన్యాయం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఓ గారు దాదాపు టైం అడ్జస్ట్మెంట్ చేయమని అడుగుతా ఉంటే మరి మహిళా కార్మికులు రెండు ఆరు గంటలకు మరి డ్యూటీలో ఎక్కే పరిస్థితి. మరి ఉదయం చీకట్లో ఆరు గంటలకు డ్యూటీ ఎక్కాలంటే పల్లెటూరు నుంచి వచ్చే వాళ్ళు చాలా ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి ఇది టైం అడ్జస్ట్మెంట్ కమ్మని ఇవ్వమని అడుగుతా ఉన్నాం. అట్లాగే మధ్యాహ్నం డ్యూటీ సంబంధించి రెండు గంటల నుంచి పది గంటల వరకు డ్యూటీ చేయాలి. మరి పది గంటలకు డ్యూటీకి చేసిన తర్వాత మహిళా కామ్రేడ్స్ మరి ఈరోజు ఇంటికి పోవాలంటే చాలా ఇబ్బందులతో కూడుకున్నటువంటి పరిస్థితి.
వచ్చిన వారందరికీ నమస్కారం. మేము గ- మేము గత పది సంవత్సరాల నుంచి ఇక్కడ పని చేస్తున్నాం.
ఈ కాంట్రాక్ట్ వారు అనేక రకాలుగా మమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నారు. ఈ గురి చేయడం వల్ల మేము ఈ మధ్య కాలంలో మేము నారా లోకేష్ గారిని, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, మా డిఎంఎస్ గారిని కలసడం జరిగింది. దాని తర్వాత ప్రభుత్వంలో మార్పు వచ్చి వచ్చి మాకు ఎంఓ కాపీలో జీవోను పొందుపరిచి జీతం పద్దెనిమిది వేల ఆరు వందలు రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. దాని తర్వాత మాకు ఎంఓ కాపీలో ఇంత జీతం వస్తుందని చెప్పేసి ఇక్కడ ఉండే ఎస్ఓ గారికి అది అంతుపట్టలేక దాని విషయంలో బాధపడుతూ ఆయన ఆయన ఎస్ఓ గారే ఉన్నారో లేకుంటే కాంట్రాక్ట్ ఉన్నారో ఆయనకైతే అర్థం కావటం లేదు. మా విషయంలో చాలా ఇబ్బంది గురి చేస్తున్నాడు. మేము ఎంఓ ప్రకారం జీతాలు అడుగుతుంటే ఆయన ఏం చేస్తున్నాడంటే మమ్మల్ని చీలగొట్టి మమ్మల్ని దూరపరిచి ఆ జీతం కాంట్రాక్ట్ ద్వారా తక్కువ ఇప్పించాలని ఆయన ఏం చేస్తుంటే ఉదయం ఆరు గంటలకు రావాలి, ఆరు గంటలకు వచ్చి మధ్యాహ్నం రెండు గంటలకు పోవాలి, రెండు గంటల నుంచి రాత్రి పది గంటలకు పోవాలి అని ఈ టైం మాకు చెప్తూ మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నాడు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.